హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు ఎంకే కలెక్షన్స్లో అయితే ఉన్నామండి. ఎంకే కలెక్షన్స్లో ఈరోజు స్పెషల్ కలెక్షన్ అనమాట. మనందరి ఫేవరెట్ శారీస్ గద్వాల్ పట్టు చీరలు.
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు అండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఒకటి రెండు కాదండి, ఒక యాభై కలర్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను శాంపిల్కి. ఇవన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూము మనకు వచ్చినటువంటి వెరైటీ. దీంతో వచ్చేసి మనకు టెంపుల్ బార్డర్స్ వస్తాయి, బుటీ స్టైల్ వస్తాయి, చాలా వెరైటీ ఉన్నాయండి. కొన్ని వెరైటీస్ ఏంటంటే ఆఫర్లో కూడా ఉన్నాయండి. అవి కూడా మనకు చాలా చాలా మంచి శారీస్ ఉన్నాయి.
ఓకే
వర్క్ శారీస్ అన్ని హెవీ రేంజ్ అన్నీ కూడా మనం ఇప్పుడు ఆఫర్లో జస్ట్ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము.
ఓకే యా సో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి గద్వాల్ పట్టు చీరలు, వాటితో పాటు ఆఫర్ శారీస్ కూడా.
ఆ కలెక్షన్స్ అన్నీ కూడా చూసేద్దాం.
ఎప్పటిలాగే ఒక్క చీర కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకైతే కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ చీర
ఫస్ట్ శారీ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Coffee brown with green colour shade అండి. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఇంటర్లాక్ బుట్ట వస్తాయండి. ఇవన్నీ కూడా మనకు గద్వాల్లో అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా
ఈ కలర్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మీరు కాంబినేషన్స్ అబ్జర్వ్ చేస్తే కనుక.
ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. ఒకటి రెండు కాదండి, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులో ఇట్లా బుటా స్టైల్ కూడా వస్తాయండి. బుటా స్టైల్ అన్ని కలర్స్ ఒకసారి ఇస్తాను. ఇప్పుడు చెక్స్లో ఉండేటి చెక్స్లో ఉండే కలర్స్ అన్నీ చూద్దాం.
ఓకే, ఫస్ట్ అయితే చెక్స్లో చూద్దాం. కూడా బూటా స్టైల్ ఉన్నట్టు. సో ఇవి ఏంటంటే మనకు ఓపెన్ చేస్తే కానీ తెలియవు కాబట్టి. ఈ కలర్ చూసారా, కళ్ళనైతేలో ఉండి ఎంత బాగుందో, కొత్తగా ఉంది కాంబినేషన్ అనేది. ఆరెంజ్ బార్డర్ ఇచ్చారు.
కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా.
ప్యూర్ గద్వాల్ పట్టు చీరలండి.
హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ అండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. సో చూడండి కాంబినేషన్స్,
గ్రే కలర్, గ్రేకి మెరూన్ ఇచ్చారు.
ప్యూర్ హ్యాండ్లూమ్. అసలు చీర చెప్పబడలేదు కలర్ అయితే. ఇవన్నీ కూడా మనకు ఇంటర్లాక్ బుట్ట వచ్చి స్మాల్ చెక్స్తో వచ్చినటువంటి వెరైటీ అండి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో చీర.
పేస్టల్ కలర్ ఇచ్చారండి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్. ఇప్పుడు కాస్ట్ ఎట్లా ఉంటుంది వీటిది?
ఇవన్నీ కాస్ట్ వచ్చేసి మనకు జస్ట్ టెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో ఇస్తున్నామండి. బయట అంతా కూడా మనకు సిక్స్టీన్ థౌజండ్ చేంజ్ అట్లా సేల్ చేస్తున్నారు.
అవును,
మనం ఏంటంటే కంప్లీట్ వీవర్ ప్రైస్ అండి.
ten thousand nine hundred.
అవునండి, చూడండి కాంబినేషన్స్.
బ్రైట్ ఆరెంజ్కి మంచి వైలెట్ పర్పుల్ కలర్ ఇచ్చారండి.
శ్రావణ మాసం కోసం అయితే ఇప్పుడే కొని పెట్టుకోవచ్చేమో, చాలా బాగున్నాయి.
ఎందుకంటే మన దగ్గర ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ వెరైటీ అండి. అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
గ్రీన్లో కూడా మంచి గ్రీన్ అండ్ రెడ్ మళ్ళీ టెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్.
ఏ ఇవన్నీ కూడా ఏ చీర తీసుకున్నా కూడా టెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. బయట మార్కెట్లో అయితే సిక్స్టీన్ థౌజండ్ చేంజ్ ఉందండి. అసలు చూడండి ఎంత బాగుందో, మంచి Traditional colour.
Bottle green.
అసలు చూడండి కలర్ ఎంత బాగుందో. ఇలా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడా మీకు ఏంటంటే బెస్ట్ ప్రైస్లో మీకు అవైలబుల్లో ఉన్నాయి.
ఈ కలర్ కూడా అండి కొత్త కాంబినేషన్. ఇట్లా అంటే ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు పేస్టల్స్ కూడా డిఫరెంట్గా తీసుకున్నారు. ఇది చూడండి బార్డర్ ఎంత బాగా ఇచ్చారు. పర్పుల్ చూస్తాము, కాకపోతే బార్డర్ కాంబినేషన్ అనేది పేస్టల్ కలర్ తీసుకున్నారు. ఇవన్నీ మనకి శాంపుల్కే చూపిస్తున్నారండి, ఇంకా చాలా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ అట్లాగా.
గద్వాల్లో అయితే ఇంత కలెక్షన్ అయితే పెద్ద షోరూంలో కూడా లేవండి. దగ్గర దగ్గర మీకు ఒక సెవెంటీ ఎయిటీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. చూడండి ఎంత బాగుందో కలర్.
చి ఆరెంజ్, ఆరెంజ్కి కూడా ఎంత
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది.
పెద్ద చెక్స్లో అండి. ఇందాక చిన్న చెక్స్ చూసాం కదా, ఇలా కూడా ఉంటాయి అన్నమాట.
పెద్ద చెక్స్లో అయితే ఎక్కువ కలర్స్ లేవండి, ఒక మూడు నాలుగు కలర్స్ ఉంటాయి. ఇప్పుడంతా కూడా ఎక్కువ చిన్న చెక్స్ ఫ్యాషన్ కాబట్టి ఎక్కువ వీటిలోనే వీవింగ్ చేపిస్తున్నాం. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే, కొత్త కాంబినేషన్స్ అండి. ఏ చీర కా చీర అండి కలర్ కాంబినేషన్ అయితే. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, మంచి మంచి కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే టెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే ఉంది.
ఓకే,
ఇందులో కూడా మనకి ఏంటంటే బుటీ కాన్సెప్ట్ అండి. చీర చూసారా ఎంత బాగుందో.
చెక్స్ ప్యాటర్న్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇట్లా బూటీ కాన్సెప్ట్ తీసుకోవచ్చండి.
అవునండి, ఇట్లా బుటీ కాన్సెప్ట్లో కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా.
ఈ కలర్ చూసారండి, ప్యారెట్ గ్రీన్కి లైట్ పింక్ కాంబినేషన్ తీసుకున్నారు.
సూపర్, అసలు ఎక్సలెంట్ కాంబినేషన్ అండి.
అసలు ఈ గ్రీన్ చూసారా, మామూలుగా లేదు కలర్.
ఇప్పుడు వీటి ప్రైజెస్ ఏమో ఎలా?
బుటా శారీస్ అన్నీ కూడా మీకు without checks nine thousand five హండ్రెడ్లో వస్తాయండి మనం ఇచ్చే ప్రైస్.
ఆహా.
బయట మీకు మినిమం ట్వెల్వ్ చేంజే ఉన్నాయి ఇవైతే బుటా స్టైల్లోనే. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇప్పుడు మన దగ్గర
ఇవన్నీ కూడా మనకు నెక్స్ట్ కొన్ని కలర్స్ చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డార్క్ గ్రీన్కి లైట్ మనకి ఏంటంటే లైట్ గ్రీన్ కలర్ షేడ్ అండి. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ షేడ్ అయితే. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్స్ అండి, ఒకటి రెండు కాదు. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి అసలు. చీర అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇవన్నీ
కలర్స్ మెయిన్.
మెయిన్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అండి. హ్యాండ్లూమ్లోనే ఇన్ని కలర్ కాంబినేషన్స్ పాసిబుల్ అండి. ఒక గద్వాల్ పట్టులోనే కాదండి, కాటన్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. కావాలంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. అసలు చూడండి ఎంత
ఈ కలర్ కూడా చూడండి ఎలా ఉందో.
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ వచ్చాయండి.
ఇప్పుడు మనకి బూటా వెరైటీ వచ్చేసి nine thousand five hundred, చెక్స్ ప్యాటర్న్లో ten thousand nine hundred.
nine thousand five hundred అండి, Nine hundred. చూసారా కాంబినేషన్స్? తీస్తూ ఉంటే కలర్స్ అయితే వస్తూ ఉన్నాయండి. అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. సూపర్గా ఉంది కలర్. ఇట్లా ఒక్కసారికి మించి ఒకసారి అండి కాంబినేషన్ అయితే. ప్యూర్ గద్వాల్ పట్టు అండి, హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు.
చూడండి, ఇందులో కూడా బూటా వెరైటీలో కూడా ఇందాకట్లాగే పేస్టల్ కలర్స్ కానీ అలాగే ట్రెడిషనల్గా కొత్త కొత్త బ్రైట్ కలర్స్ కానీ తీసుకొచ్చారు.
అన్ని కలర్స్ ఉంటాయండి మన దగ్గర, అన్ని అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మస్టర్డ్ ఎల్లో. సో స్టోర్కి వస్తే ఇంకా బాగా చూసుకోవడానికి ఉంటుందండి, ఎందుకంటే
అసలు చూడండి కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి.
పట్టు చీరల్లో ఈ గద్వాల్ పట్టే కాకుండా కంచి పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. ఈ కలర్ కూడా బాగుంది.
అబ్బా ఏమన్నా ఉంది కలర్. ఇట్లా ఒక్క శారీకి మించి ఒక శారీ అయితే కాంబినేషన్ ఉందండి. మంచి బ్రైట్ ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో కలర్ ఇది కూడా.
బూటాస్ అట్లా అన్నీ మారుతూ ఉంటాయండి. అంటే ప్రతి చీర కూడా ఒక కొత్త డిజైన్తో, కొత్త వీవింగ్ డిజైన్తో అయితే వచ్చేస్తుంది. బాటిల్ గ్రీన్కి మెజంతా కలర్ కాంబినేషన్ తీసుకున్నారు కూడా బాగుంటుంది. కలర్ కల్నేతలో వస్తుంది. అసలు పట్టులోనే ఆ కలర్ ఇంకా స్పెషల్గా కనబడుతుంది. ఇది కూడా మెజంతా కలర్కి mustard yellow combination. Nine thousand five hundred అండి ఈ బూటా వెరైటీస్ అన్నీ కూడా.
నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అన్ని కలర్ కాంబినేషన్స్ అండి. ఒకసారి కాంబినేషన్ చూడండి ఎన్ని ఉన్నాయి బుటాలు కూడా. ఇన్ని కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో ఏ శారీ కావాలన్నా కూడా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బుటాలన్నీ కూడా చెక్స్ అన్నీ కూడా మనకు టెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి.
నైన్ అది.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొన్ని కొన్ని వెరైటీసే చూపించానండి. కంచిపట్టు మీకు సిక్స్ థౌజండ్లో కావాలన్నా ఉన్నాయి, సెమీలో కావాలన్నా ఉన్నాయి, బ్రైడల్లో కావాలన్నా ఉన్నాయి. తర్వాత హ్యాండ్లూమ్ కాటన్స్, మంగళగిరి, ఇట్లా అన్ని వెరైటీస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకు ఫ్యాన్సీ బెనారస్లో వచ్చేటువంటి వెరైటీ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవన్నీ కూడా మనకు. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది,
Okay, so మంచి green and red maroon
contrast red combination అండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఆఫర్లో ఏంటంటే ఓన్లీ థౌజండ్ రూపీస్లో వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే త్రీ థౌజండ్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి.
thousand.
ఇప్పుడు ఆఫర్లో ఏంటంటే థౌజండ్ రూపీస్కి వస్తాయి.
ఇంక ఇప్పుడు ఆఫర్లో వచ్చేటువంటి చీరలండి.
పిల్లలకి లెహెంగాస్కి ఇట్లా బాగుంటాయండి కావాలంటే. ఇది చూడండి, మొత్తం పైతానీ బార్డర్ వచ్చి చాలా బాగుంటుంది శారీ ఇట్లా. ఇది కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో థౌజండ్ రూపీస్కి వస్తుంది.
అన్నీ గ్రాండ్గా ఉన్నాయి చూడండి. జస్ట్ ఇప్పుడు ఆఫర్ కాబట్టి తక్కువలో మనం తీసుకోవచ్చు. ఇవి రిపీట్ అవ్వండి, అండ్ మల్టిపుల్ పీసెస్ కూడా ఉండవు.
ఇవన్నీ కూడా మీకు థౌజండ్లో వస్తాయి.
థౌజండ్ రూపీస్లో ఇంత మంచి చీరలు అయితే తీసేసుకోవచ్చు. చాలా ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నచ్చిన డిజైన్ మిస్ అయిపోతా స్కిప్ చేస్తూ చూస్తే కనుక. ఇలా ఇది ఈక్వల్ బార్డర్తో ఈ చీర కూడా మనకి థౌజండ్లో వస్తుందంటే ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ కూడా మనకు బెనారస్ కతాన్ స్టైల్లో వస్తాయండి, బాగుంటాయి. చీర చీర అంతా ఇలా వస్తుంది.
ఇది కూడా మనకు సెమీ కంచి పట్టు అండి. లెహంగాస్కి ఇట్లా బాగుంటుంది. ఇది కొద్దిగా ఏంటంటే ఇక్కడ షేడ్ అయిందండి,
ఓకే.
కొద్దిగా లైటింగ్ ఎఫెక్ట్కి ఏదన్నా కొద్దిగా ఇది ఉంటుంది. ఏదున్నా చెప్పిస్తామండి, షేడ్ అయినా కూడా చూపిస్తాను నీట్గా వీడియోలో. మీకు నచ్చితే బుక్ చేసుకోండి.
అది
అట్లనే అన్నీ లేవు, ఉన్నది క్లియర్గా చెప్తాను.
అదే అదే దేనికైనా కొంచెం అలా ఉంటే కనుక అది కూడా మనకి క్లారిటీగా చెప్పి చూపించే ఇస్తారండి. ఏ చీర కావాలైనా ఆన్లైన్లో తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం పే చేయాలి. స్టోర్కి వచ్చారనుకోండి ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి కాబట్టి ఎట్లాగో చూసేసుకోవచ్చు. కాకపోతే ఒకే పీస్ మల్టిపుల్స్ కావాలి అంటే ఉండవు అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి single single colours, single designs అలాంటి చీరలు.
ఇది కూడా చాలా బాగుంది. లెహంగాస్కి ఇట్లా బాగుంటాయండి ఇవన్నీ కూడా. చూడండి ఎంత ఎంత బాగున్నాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. మంచి టిష్యూ శారీ,
సో ఇట్లాంటి డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది కలర్.
ఇప్పుడు ఆఫర్ కాబట్టి చాలా తక్కువలో మనం తీసుకోవచ్చు, థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి, ఆనంద బ్లూకి సిల్వర్ జరీతో సెల్ఫ్లో ఇచ్చారు.
ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి.
మంచి గ్రీన్ పెద్ద బార్డర్తో లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్ ఇట్లా ఏవైనా కుట్టించుకోవాలి పిల్లలకి అంటే కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో మనకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు అండి, చీరల్లాగానే కాకుండా. రెడ్ అండ్ గ్రీన్ చిన్నగా పికాక్ బూటాతో వచ్చింది చూసారా.
ఇవన్నీ కలర్స్.
ఇది కూడా చూడండి, టిష్యూ పట్టులో వచ్చినటువంటి చీర. ఈ చీర కూడా బాగుంది చూడండి, కలర్ కానీ ఆ బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు, రెండు వైపులా సేమ్. చీర చూడండి ఓవరాల్ ఎంత బాగుందో.
అంటే పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
మీరైతే ఏవి నచ్చుతాయో అవి ముందుగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా ఈజీగా అవుతుంది.
ఇవన్నీ బల్క్లే అండి, ఏ పీస్ కా పీస్ అనండి.
ఎల్లోకి ఆనంద బ్లూ ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో మీకు తెలుసు కదా, ఇలాంటి మంచి మంచి పీసెస్ అన్నీ కూడా మనకి వీలైనంత వరకు ఇప్పటికి థర్డ్ వీక్ అనుకుంటా ఆఫర్లో ఇస్తున్నారు. సో చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి ఆఫర్ కాబట్టి. సో కొంచెం మీరు తొందరగానే కాంటాక్ట్ అవ్వండి. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లోకి మంచి గ్రీన్
కవర్లు పేపర్లు కూడా దీనాటే చాలా ఉన్నాయి ఇట్లా.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మెహందీ గ్రీన్కి గ్రే కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నారు. అసలు ఫోల్డ్స్ కూడా అలాగే ఉన్నాయి.
సో ఆల్ ఓవర్ జాల్ వీవింగ్తో అండి, సెల్ఫ్ బార్డర్, కానీ మధ్యలో మాత్రం మీనాకారి ఇచ్చారు. రాణి పింక్ అండ్ గ్రీన్ చూసారా ఎలా ఉందో అసలు చీర.
చాలా బాగుందండి. ఇట్లా వర్క్ శారీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇవి కూడా ఇప్పుడు మీకు ఆఫర్లో జస్ట్ థౌజండ్ పడుతుంది. ఇది
మంచి బాటిల్ గ్రీన్ అండి, ఎంత బాగుందో చీర అయితే. ఫ్యాన్సీ వర్క్ శారీస్.
ఇవన్నీ కాస్ట్లీ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవి కూడా మనకు సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ అట్లా ఉంది ఇప్పుడు మనకు ఆఫర్లో.
ఇక్కడ seventeen change, seventeen ten
black అండి ఇది.
బ్లాక్. ఇక్కడ చూడండి చిన్న చిన్న మిర్రర్తో స్టోన్ వర్క్ ఇది కూడా. సో ఈసారి అయితే మంచిగా ఇట్లా వర్క్ ఫ్యాన్సీ శారీస్ కూడా వచ్చాయి సేల్లోకి.
ఇది కూడా టూ థౌజండ్ చేంజ్ అట్లా ఉంది. ఇది కూడా మీకు సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది, థౌజండ్ పడుతుంది.
కట్ వర్క్ థౌజండ్ ఇప్పుడు అన్ని థౌజండ్.
ఇవన్నీ థౌజండ్ అండి ఇప్పుడు చూపించేటి అన్ని.
ఇది కూడా బాగుంది చూసారా, ఇదంతా వీవింగ్లో బూటాది. ఇది చూడండి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, సిల్వర్ టిష్యూ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఇట్లా కడ్డీ బార్డర్ సేమ్ రెండు
ఇట్లా క్రష్ అండి, క్రష్ మీద మిర్రర్ వస్తుంది.
రియల్ మిర్రర్స్ ఉన్నాయి ఇక్కడ, చిన్న పైపింగ్ కూడా సేమ్ క్రష్లోనే వైన్ కలర్.
అవునండి,
సో ఆఫర్ కదండి, ఇవి కూడా మనకి థౌజండ్ రూపీస్లోనే వస్తాయి.
థౌజండ్లోనే వస్తుంది.
రెడ్ రెడ్ అండ్ గ్రే, అంటే పైపింగ్ గ్రే ఇచ్చారు కదా అట్లాగా. ఇంకొక చీర చూడండి,
ఇదైతే మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది కూడా thousand cost.
Two thousand five hundred ఉన్న చీర, బాగుందో వర్క్. సేమ్ దాంట్లోనే లైట్ బేబీ పింక్ వచ్చిందండి, రెండు సేమే, కలర్స్ వేరు, హెవీ క్వాలిటీ.
మొత్తం సీక్వెన్స్ అండి
ఇట్లా సీక్వెన్స్ మొత్తం ఇచ్చారు, ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్తో బార్డర్.
మొత్తం. ఇది పిటాయి వర్క్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయింది. ఇది కూడా
దీంట్లో చూసారు, ఇది చీర బ్లౌజ్ రెడ్, ఇది కూడా వర్క్తో ఇచ్చారు, చాలా బాగుంది. థౌజండ్లో వచ్చేస్తుంది అది. ఇది కూడా బాగుంది, రెడ్ కలర్ సూపర్ ఉంది చీర అయితే.
పర్పుల్లో వచ్చింది చూడండి. ఇందాక క్రష్లో చూసాం కదా టూ త్రీ కలర్స్, దాంట్లోది ఇది కూడా అండి. మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి చీర. ఫ్రిల్స్ ఇచ్చారు మనకి బార్డర్లో ఇట్లంతా, క్రష్ విత్ ఫ్రిల్స్ అనమాట. డ్యూయల్ షేడ్లో క్రష్ ఫ్యాబ్రికే,
అన్ని కాస్ట్లీ శారీస్ అండి ఇవన్నీ కూడా.
హెవీ క్వాలిటీ, మంచి ప్రీమియం క్వాలిటీ ఉన్న చీరలండి. ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్. సో నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గానే తీసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి చీరలు అంటే చాలా తక్కువ కదా సేల్లోకి రావడము. సో ఈసారి ఇవి కూడా వచ్చాయి. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి.
రఫుల్ శారీస్, ఇట్లా శారీ మొత్తం సీక్వెన్స్. ఎంత బాగుంటుంది.
Work soft tissue fabric, all over work ఇచ్చారు.
ఎక్కువ లేవండి ఇవైతే, ఉన్నటివన్నీ ఆఫర్లో ఇస్తున్నాను. కావాలంటే వర్క్ శారీస్ అయితే చూడండి, కలర్స్ అన్నీ ఎంత బాగున్నాయి. అన్నీ మీకు కాస్ట్లీ శారీస్ అండి. ఇప్పుడు ఆఫర్లో అయితే ఇంత తక్కువకి వస్తున్నాయి. ఎయిటీన్ హండ్రెడ్, టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా అసలు ఓపెన్ కూడా చేయలే.
వర్క్ చూడండి అసలు, కాంబినేషన్స్ కానీ వర్క్స్ కానీ. సో ఇట్లాంటిది మనకి ఇందులో కలర్ అనమాట.
Cut work
Three four colours కూడా వచ్చాయి దీంట్లో అయితే.
అసలు ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా ఇవన్నీ.
పేపర్ కూడా ఉంది మధ్యలో అట్లానే. కొంచెం సింపుల్ వర్క్లో ఉన్నాయి. ఇట్లాగా ఆల్ ఓవర్ ఇందాక చూసాం కదండి, అలా కూడా ఉన్నాయి. ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చినటువంటి వర్క్.
ఇదొకటి ఫ్యాబ్రిక్ కానీ ఇదంతా.
ఇవన్నీ మేడం వర్క్లో అయితే ఇవే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించినట్టు అన్ని థౌజండ్ రూపీస్ అండి.
ఓకే.
ఫ్యాన్సీలో మీకు పెట్టుబడులకు కావాలంటే ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి మీకు ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ దొరుకుతాయండి. బల్క్లో ఒక ఫిఫ్టీ శారీస్, హండ్రెడ్ శారీస్ కావాలన్నా దొరుకుతాయి. మనకు మ్యారేజెస్ పట్టు శారీస్ దొరుకుతాయి. అన్ని వెరైటీస్ అయితే మీకు ఆల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి.
అన్నీ.
బల్క్ సింగిల్ థీమ్లో ఇప్పుడు ఏంటంటే ఆరెంజ్ కలర్ ఒకే కలర్ కావాలన్నా, ఇట్లా మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
సో అదనమాట లేటెస్ట్ వెరైటీస్ ఏవి కావాలన్నా మీరు ఒక్కసారి విజిట్ చేయాల్సినటువంటి స్టోర్ మన ఎంకే కలెక్షన్స్ అండి. ఇంకా రీసెలర్స్ కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇన్ కేస్ అలా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.